జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జయ. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జయ. ఈరోజు శ్రీ అచలానంద దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురు ప్రభుల వారి యొక్క యాభై రెండవ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ యొక్క సభా కార్యక్రమం నడుస్తుంది. సభా అధ్యక్షులైనటువంటి అచలానంద శ్రీ షేక్ మహమ్మద్ అబ్బాస్ రాజయోగి గారికి, అలాగే సభలో ఆసీనులైనటువంటి సద్గురువులు, అలాగే సభలో ఆసీనులు ఉన్నటువంటి ఆత్మీయ సోదర సోదరీమణులందరికీ కూడా జయగులు అర్పిస్తూ ఈ సందర్భంగా రెండు మాటలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనకు పెద్దలు అనేక రకాలుగా జ్ఞానాన్ని అందించడం అనేటువంటిది జరిగింది. ఆ జ్ఞానాన్ని మరి ఇప్పుడు సమయం తక్కువే ఉందని చెప్పారు. నాయనగారే పదిహేను నిమిషాలు చెప్పారంటే మిగతా అందరూ కూడా అంతకంటే ఎక్కువ చెప్పకూడదు. జయ సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇప్పుడు ఒక శ్లోకం చదువుతాం అనుకోండి, ఆ అర్థం మనకు ఎంతవరకు సమన్వయం అయింది అనేటువంటిది గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి సాధూనాం దర్శనం పుణ్యం, సంభాషణం పాపనాశనం, స్పర్శనం కోటి తీర్థంచ, వందనం మోక్షదాయకం. ఈ శ్లోకం చదివాం, సభ పెద్దలు కూడా చెప్తారు. ఇప్పుడు సాధువులను దర్శిస్తే పుణ్యం అన్నారు. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చామనుకోండి, మరి సాధువులేటి? ఇప్పుడు సాధువులను దర్శిస్తే పుణ్యం అన్నారు. మరి ఇప్పుడు మనం ఈరోజు శ్రీ దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురు ప్రభుల వారి యొక్క ఆరాధనా కార్యక్రమం ఇక్కడికి వచ్చిను. మరి సాధువులు ఇక్కడ ఉన్నారా? మరి సన్యాసులు ఏమైనా కనపడుతున్నారా? మరి కాషాయ వస్త్రాలు ఏమైనా కనపడుతున్నాయా? కొంచెం ఏమైనా జుట్టు కానీ గడ్డాలు కానీ ఏమైనా కనపడుతున్నాయా? మనకి ఏం కనపడలేదు. మరి ఇప్పుడు ఇక్కడ సాధువులు ఉన్నట్టా లేనట్లా? అంటే సాధువులు అంటే ఎవరో తెలిస్తే మనకి ఉన్నారా లేరా అనేది తర్వాత తెలుసుకోవచ్చు. అవును, అంతేకమ్మా. ముందు సాధువులు అంటే ఎవరో తెలిస్తే వాళ్ళు ఇక్కడ ఉన్నారా లేరా అనేది తెలుసుకోవచ్చు. రెండు పదాలు, ఒకటి సాధకులు, రెండు సాధువులు. ఒకటి ఏంటది? సాధకులు, రెండు సాధువులు. సాధకులు అంటే సాధన చేసేవాడు, సాధకులు అంటే సాధన చేసేవాడు. సాధువులు అంటే సాధన చేయటం పూర్తయినటువంటి వాడు. సాధన చేయటం పూర్తయినటువంటి వాళ్ళని ఏమంటారు? సాధువులు అంటారు. ఇప్పుడు సాధువులు అంటే సాధన పూర్తి చేసినటువంటి వాళ్ళు ఈ సభలో మీకు ఎవరైనా కనపడుతున్నారా? ఒక్కళ్ళైనా కనపడుతున్నారా? మీ ఎదురు కానీ మీ ఎదురు కానీ మీ పక్కలెమ్మట కానీ ఎవరైనా సాధన పూర్తి చేసినటువంటి మహాత్ములు కానీ ఎవరైనా కనిపిస్తున్నారా? కనపట్టలేదమ్మా. కనపడుతున్నారా? ఇప్పుడు దాకా దండలు వేసుకున్నటువంటి గురువులేగమ్మా, సాధువులు అంటే వీళ్ళే కదా. ఓకే, అయితే ఇలాంటి సాధువులను దర్శిస్తే పుణ్యం వస్తుందని చెప్పారు. చెప్పారా లేదా? ఇప్పుడు మరి వీళ్ళందరినీ దర్శించినాం కదా, మనకి పుణ్యం వచ్చినట్ట రానట్ట?
వచ్చినట్టా రానట్లా? నిజంగా చెప్పండి, వచ్చినట్టేనా? ఎందుకు వస్తుంది? ఇప్పుడు సాధువులను దర్శిస్తే పుణ్యం వస్తుందని పుస్తకంలో రాశారు, శాస్త్రంలో రాశారు. అయితే సాధువులను దర్శిస్తే పుణ్యం మనకెందుకు వస్తుంది? మళ్ళా ఇంకేమన్నారు? సంభాషణం పాపనాశనం. సంభాషణం పాపనాశనం. ఇప్పుడు గురువు గారు కనిపించారనుకోమ్మ, జై గురు అన్నారు. సంభాషించడం అంటే అంతేనమ్మా. వారితో మీరు మాట్లాడితే మనకున్నటువంటి పాపాలు పోతాయి అని చెప్పి శాస్త్రంలో రాశారు. మనకి పోతాయా పోవా? నిజంగా చెప్పండి, పోతాయా పోవా? పోతాయి కదా. స్పర్శనం కోటి తీర్థంచ. స్పర్శనం కోటి తీర్థంచ అంటే ఏంటి? వారి యొక్క స్పర్శ చేస్తే, వారి యొక్క స్పర్శ, స్పర్శ అంటే ఎక్కడ చేయాలా? వారి యొక్క పాదాలను స్పర్శ చేస్తే, వారి యొక్క పాద స్పర్శ చేస్తే కోటి తీర్థాలలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుందని చెప్పి చెప్పారు. ఓకే, అర్థమైంది కమ్మా. ఇంకోటి వందనం మోక్షదాయకం అన్నారు. వందనం అంటే ఏంటమ్మా? వందనం మోక్షదాయకం. వందనం అంటే వందనం అంటే నమస్కరించడం. అంటే వారిని దర్శిస్తే పుణ్యం వస్తుంది, వారితో మాట్లాడితే పాపం పోతుంది, వారి యొక్క స్పర్శ చేస్తే కోటి తీర్థాలలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఇంకోటి ఏమన్నారు? వందనం మోక్షదాయకం. వారికి నమస్కారం చేస్తేనే మోక్షం వస్తుంది. ఇప్పుడు మరి ఇక్కడ ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చును. ఇప్పుడు మా సద్గురువులు, సాధువులు అంటే ఎవరు? సద్గురువులేగమ్మా. సాధు సంపన్నులైనటువంటి మహాజ్ఞాన సంపన్నులైనటువంటి సద్గురువుల యొక్క దర్శన భాగ్యం మనకు కలిగిందా లేదా? వారితో సంభాషించే అవకాశం మనకు కలిగిందా లేదా? వారి యొక్క పాద స్పర్శ చేసే అవకాశం మనకు కలిగిందా లేదా? మరి వారికి నమస్కారం చేసే అవకాశం మనకు కలిగిందా లేదా? కలిగింది కదా. మనకి పుణ్యం వచ్చింది, పాపం పోయింది. కోటి తీర్థాల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది. వారికి నమస్కారం చేస్తే ఏదో వస్తుంది అన్నారు. ఏమొచ్చింది? మోక్షం కూడా వచ్చింది అన్నారు. మళ్ళీ ఈ ఉపన్యాసాలన్నీ ఇయ్యనాలా? మరి ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి కదా మనకి. ఇప్పుడు దర్శనం చేసుకున్నాము, మాట్లాడిను, స్పర్శ చేసిను, నమస్కారం చేసిను, మళ్ళీ ఉపన్యాసం ఎందుకు?
అంటే ఇక్కడికి వస్తే వారి దర్శన భాగ్యం చేత పుణ్యం ఎలా వస్తుంది, వారి యొక్క వారితో సంభాషిస్తే పాపం ఎలా పోతుంది అంటే అమ్మా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త పాపాలన్నిటికీ కూడా మూల కారణం దేహభావన. దేహోహమితి సంకల్పో మహాపాపమితి స్ఫుటమన్నారు. అర్థమైందమ్మా? ఎవరైతే దేహభావాన్ని విడిచిపెడతారో వాళ్ళకున్నటువంటి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. గురువు గారితో సంభాషించడం అంటే రాంగలోనే బాగున్నారా నాయన గారు, ఎలా ఉన్న ఇవి అడగటమా? వారితో దేన్ని గురించి మాట్లాడాలి మనం? ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చామనుకోమ్మ, గురువు గారితో ఏం మాట్లాడటం కోసం వచ్చినాం, దేన్ని గూర్చి తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చినాం మనం, దేన్ని సంభాషించడం కోసం మనం వచ్చినాం, వారి యోగక్షేమాలు తెలుసుకోవడం కోసం సంభాషించడం అంటే దేన్ని గూర్చి మాట్లాడాలి మనం ఇక్కడికి వస్తే? గురువు గారితో ఏం మాట్లాడాలి మనం? మనకున్నటువంటి సంశయాన్ని, మనకున్నటువంటి సందేహాన్ని, మనకున్నటువంటి భ్రాంతులను ఎలా విడిచిపెట్టాలో వారి ద్వారా మనం తెలుసుకోవాలి. అర్థమైందమ్మా? ఎప్పుడైతే వారి ద్వారా ఆ యొక్క జ్ఞానాన్ని పొందుతామో, ఎప్పుడు జ్ఞానాన్ని పొందుతామో అప్పుడు మనలో ఉన్నటువంటి భ్రాంతులన్నీ కూడా నశించిపోతాయి. ఒక్క మాట చెప్పి కంక్లూజన్, మీరు ఎప్పుడు విన్నదే మళ్ళీ ఒకసారి గుర్తు. అగ్నిదగ్ధం యథాబీజం శాఖాపల్లవ వర్జితం జ్ఞానదగ్ధం తదా యోగి పునర్జన్ పునర్జన్మ నవిద్యతే. మనం ఎప్పుడు చదువుకునేది వినేదేగమ్మా. అగ్నిదగ్ధం యథాబీజం శాఖాపల్లవ వర్జితం. ఒక విత్తనం ఉందనుకోమ్మా, ఇప్పుడు ఒక మనం రోడ్డు మీద వెళ్తుంటే ఎన్నో చెట్లు కనిపిస్తాయి కదా, ఆ కనిపించేటువంటి చెట్లన్నీ కూడా ఎలా మొలుస్తున్నాయి, ఎలా వృద్ధి చెందుతున్నాయి అంటే విత్తనంలో నుండే చెట్లన్నీ వస్తున్నాయి. అవునా కాదా? చెట్లన్నీ ఎలా వస్తున్నాయి? విత్తనంలో నుంచే వస్తున్నాయి. ఓకే అమ్మా. అయితే ఆ విత్తనాన్ని కాల్చి భూమిలో పెట్టామనుకోమ్మా, మళ్ళీ మొలకొస్తుందా? మళ్ళీ చెట్టు అవుతుందా? కాదు. ఓకే. అయితే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఒక విచిత్రమైన చెట్టు ఉంది. ఈ ప్రపంచంలో ఒక విచిత్రమైనటువంటి చెట్టు ఉంది. ఏమిటి ఆ చెట్టు ఏంటంటే, మిగతా చెట్లన్నీ మూలం ఎక్కడ ఉంటాయి? భూమిలో ఉంటాయి. ఇప్పుడు వేప చెట్టు ఉందనుకోమ్మా, దానికి వేళ్ళు ఎక్కడ ఉంటాయి? మామిడి చెట్టుకి, చింత చెట్టుకి, ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ, అర్థమైందమ్మా, వేళ్ళు పైన ఉన్నాయి, కొమ్మల కిందికి వ్యాపించినటువంటి చెట్టు ఉందని చెప్పారనుకో, మనం నమ్ముతామా అమ్మ? వేళ్ళు పైకుండి కొమ్మల కిందికి వ్యాపించి ఉన్నటువంటి చెట్టు ఒకటి ఉందని ఎవరైనా చెప్పారనుకోమ్మా, నమ్ముతారా? మనం ఎందుకు నమ్ముతాం? కానీ ఇది చెప్పింది ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పారు. ఎక్కడ? భగవద్గీతలో. ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్.
ఓ అర్జున, ఈ ప్రపంచంలో చాలా విలక్షణమైనటువంటి విచిత్రమైనటువంటి వృక్షం ఒకటి ఉంది. ఏమిటా వృక్షం అంటే మూలము పైనుంది. ఆ చెట్టుకు మూలం ఎక్కడుంది? పైనుంది. కొమ్మలు శాఖోపశాఖలు కిందికి విస్తరింపబడ్డాయి. ఏమిటా చెట్టు? ఎప్పుడైనా చూసారా? ఏమిటా చెట్టు? మనమే. ఈ శరీరమే ఆ చెట్టు. ఆ చెట్టు ఏంటది? ఈ శరీరమే ఆ చెట్టు. అయితే ఈ శరీరం అనేటువంటి చెట్టు మొలవడానికి ఆధారభూతమైనటువంటి బీజం ఏమిటి? ఈ చెట్టు ఉంది కదా, తిరుగుతుందా లేదా చెట్టు? మూలం పై నుండి కాళ్ళు చేతులు శాఖోపశాఖల కిందకుండి ఈ ప్రపంచంలో నడయాడుతూ ఉన్నటువంటి విచిత్రమైనటువంటి చెట్టు మనమే. దీని మూలం ఎక్కడుంది? పైనుంది. అయితే ఈ చెట్టు ఎలా వృద్ధి చెందుతుంది? ఈ చెట్టు అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారు? అగ్నిదగ్ధం యథాబీజం అంటే ఆ బీజం అనేటువంటిది దగ్ధమైతే ఆ చెట్టు కానీ ఆ చెట్టుకున్నటువంటి శాఖోపల శాఖలు కానీ ఇక విస్తరించవు. అసలు చెట్టే మొలవదు, ఆ చెట్టే మొలవదు. అంటే ఏంటి? ఈ శరీరం అనేటువంటి చెట్టు మళ్ళీ మొలకెత్తకుండా ఉండాలి అంటే, మళ్ళీ పుట్టకుండా ఉండాలి అంటే జ్ఞానం అనేటువంటి అగ్ని చేత ఇందులో ఉండేటువంటి ఆ యొక్క బీజం ఏదైతే ఉన్నదో, ఈ చెట్టుకు మూలమైనటువంటి బీజం ఏదైతే ఉన్నదో దాన్ని మనం జ్ఞానం అనేటువంటి అగ్ని ద్వారా దగ్ధం చేసుకోవాలి, నశింప చేసుకోవాలి. అగ్నిదగ్ధం జ్ఞానదగ్ధం తదాయోగి పునర్జన్మన విద్యతే. ఎవరైతే జ్ఞానం అనేటువంటి అగ్ని ద్వారా తనలో ఉన్నటువంటి ఆ యొక్క బీజం అంటే పుట్టుకకు మూలమైనటువంటి, పుట్టుకకు కారణమైనటువంటి ఆ బీ మూలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం నశింపచేసుకోవాలి. ఎలా నశింపజేసుకుంటాం? జ్ఞానం అనేటువంటి అగ్ని ద్వారా. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానం అనేటువంటి అగ్ని ద్వారా సమస్త కర్మలన్నింటినీ కూడా భస్మీమో భస్మీభూతం అనర్చుకోవాలి అని చెప్పారు. అర్థమైందా? ఇప్పుడు మనం గురువుగారి దగ్గరకు వచ్చి ఏం అడగాల? జ్ఞానాన్ని అడగాల. వారు జ్ఞానాన్ని ఇస్తే మనకున్నటువంటి సమస్త సంశయాలు, సమస్త కర్మలన్నీ కూడా నశించిపోతాయి. గురువుగారు జ్ఞానాన్ని చెప్పారు. ఇప్పుడు మనకి ఈ చెట్టు ఉంటుందా ఉండదా? ఇప్పుడు పోయిన ఆరాధన అప్పుడు వచ్చినప్పుడు చెప్పారా లేదా? అంతకుముందు చెప్పారా లేదా? ఎన్నిసార్లు దీన్ని నశింపజేసుకోవాలి? ఎన్నిసార్లు కాల్చుకోవాలా? ఇప్పుడు ఆల్రెడీ అది కాలిందా? ఇంకా కాలేదా? కాలుతూ ఉందా? ఇంటికి పోయాక మళ్ళీ కాల్చుకుందామా? ఇప్పుడు జ్ఞానం మనకు వచ్చిందా? జ్ఞానం వస్తుందా? ఇంటికి పోయాక జ్ఞానాన్ని తెచ్చుకుందామా? ఇప్పుడు మనకి జన్మరహితం అయినట్లేనా కానట్లేనా? ఏమైనా ట్రావెలింగ్లో మధ్యలో ఉందా? కొంతకాలం అయిన తర్వాత మన ఇంటికి వచ్చుద్దా అది?
ఎవరు చెప్తారు? మనకి జ్ఞానం కలిగింది లేనిది మనకు జన్మ వస్తుంది రాదు అనేటువంటిది ఎవరు చెప్తారంటే ఇద్దరికి తెలుస్తుంది ఆ విషయం. ఒకటి ఎవరికి తెలుస్తుంది అంటే మనకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి గురువుకు తెలుస్తుంది. రెండు, జ్ఞానాన్ని పొందినటువంటి మనకు తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? ఒకటి మనకు తెలుస్తుంది, రెండు గురువు గారికి తెలుస్తుంది. ఇంకెవరికన్నా తెలుస్తుందా? ఇది గురు శిష్య న్యాయ సంబంధమైనటువంటిది, మరొకళ్ళకి తెలిసేటువంటిది కాదు. ఎవరైతే సద్గురు ముఖతః ఆత్మజ్ఞానాన్ని పొందుతారో ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి ఆ క్షణములోనే సమస్త కర్మలతో కూడి ఉన్నటువంటి సంచిత కర్మతో కూడి ఉన్నటువంటి కర్మలన్నీ కూడా సమస్తం కూడా భస్మీభూతమైపోతాయి. అర్థమైందమ్మా? ప్రారబ్ధం అనేటువంటిది అనుభవిస్తే నశిస్తుంది, ఆగామి కర్మ అనేటువంటి కర్తృత్వరహిత కర్మాచరణ ద్వారా నశిస్తుంది. కాబట్టి త్రివిధ కర్మలను సద్గురుముఖతః విచారించి వారు చెప్పేటువంటి జ్ఞానాన్ని మనం ఆచరించి ఆ స్థితిలో ఉన్నట్లయితే మనకు ఆ జన్మలకు కారణభూతమైనటువంటి ఆ మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నశిస్తాయి. అంటే మూలాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి? కర్మల రూపంలో ఉన్నాయి. బీజరూపంగా ఉందేంటి? కర్మలే. జన్మకు కారణం కర్మలే. కర్మలకు కారణం అహం స్వరూపమైనటువంటి ఎరుక. కాబట్టి కర్మలకు కారణమైనటువంటి ఆ అహం స్వరూపమైనటువంటి ఎరుకను సద్గురుమూర్తికి దక్షిణగా సమర్పించి ఆ పూర్ణ భావంతో జీవించినట్లయితే మనకు ఆ జన్మరహిత స్థితి కలుగుతుంది. దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.